దేవునికి స్తోత్రం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యమనే అద్దం ముందుకు మనము నడవలసిన మార్గము గురించి ధ్యానిస్తూ ఉన్నాము. ప్రభు అంటున్నారు, లూకా సువార్త 13వ అధ్యాయము 23వ వచనంలో 23 నుంచి 24 వచనం వరకు ఈ రీతిగా సెలవిస్తుంది. ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదు అని ప్రభు చెప్తూ ఉన్నారండి. ఏమండి, దేవుని పరలోక రాజ్యంలోకి చేరాలంటే మనం ఇరుకు మార్గము గుండా ప్రవేశించాలనేది దేవుని యొక్క చిత్తము, ఆయన ప్రణాళిక, ఆయన ఉద్దేశం. యేసుక్రీస్తు ప్రభుని దేవునిగా అంగీకరించిన మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తములో కడగబడ్డాము, బాప్తిసము తీసుకున్నాము, దేవుని మందిరానికి వెళుతున్నాము అనుకుంటున్న మనతో యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏమన్నాయంటే, ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడుడి, ఫైటింగ్ చేయాలి. ఏమండి, దేవుని మార్గము లేదా పరలోక రాజ్యము చేరటము లేదా యేసుక్రీస్తు ప్రభుని నిత్య రాజ్యములో కలుసుట అనేది సాధారణమైన విషయం కాదండి. మనం ఈ భూమి మీద జీవించినంత కాలము, అంటే పుట్టినది మొదలుకొని మారు మనసు పొందిన తర్వాత, యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిన తర్వాత, ఆయన నీ రక్షకుడుగా నీ దేవునిగా అంగీకరించిన తర్వాత, దేవుని మందిరానికి వెళ్ళిన ప్రారంభ దినము నుండి నీవు చనిపోయేంత వరకు ఇరుకు మార్గము అనగా పరలోక రాజ్యముకు చేర్చే ఇరుకు మార్గమైన నేనే మార్గమును సత్యమును జీవమునని సెలవిచ్చిన యేసుక్రీస్తు మార్గములో ప్రవేశించి నడిచి జీవితాంతమున ఆయన రాజ్యములో చేరేంత వరకు పోరాటం చేయాలి. అందుకనే ప్రభు అంటున్నాడు, ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడుడి, ఫైటింగ్ చేయాలి. ప్రభు అంటున్నారు, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదు. ఎందుకు కాదు? అనేకులు కాసువలగా ఆదివారం మందిరానికి వెళ్తారు, శుక్రవారం ప్రార్థనకి వెళ్తారు, క్రిస్మస్కి వెళ్తారు, ఈస్టర్ పండుగకి వెళ్తారు, లెంటి డేస్కి వెళ్తారు, రకరకాల మీటింగ్స్కి వెళ్తూ ఉంటారు. కానీ ఇరుకు మార్గంలో ప్రవేశించి పోరాటం చేయడానికి వారి వల్ల కాదు. ఈ వాక్యం చూస్తున్న నీకు కూడా నీ వల్ల కావట్లేదేమో. క్రైస్తవులుగా క్రైస్తవురాలుగా పేరుంది తప్ప, దేవుని మందిరానికి వెళ్తున్నావు అనే పేరుంది తప్ప, నీవు ఇరుకు మార్గంలో ప్రవేశించి పోరాటం చేయట్లా. పోరాటం చేస్తేనే దేవుని యొక్క రాజ్యంకి వెళ్తాం. అందుకని యేసయ్య చాలా స్పష్టముగా, క్లియర్గా, విపులీకరంగా చెప్తూ ఉన్నారు. ఏమనంటే, ఇరుకు మార్గంలో ప్రవేశింప పోరాడుడి. దేని మీద పోరాటం చేయాలండి? దేని మీద మనం ఫైటింగ్ చేయాలి? దేవుని యొక్క రాజ్యానికి వెళ్లకుండా మనల్ని అనేకమైనవి అడ్డుకుంటూ ఉంటాయి, ఆఫ్ చేస్తూ ఉంటాయి, అభ్యంతరం కలగజేస్తూ ఉంటాయి, అడ్డురాళ్ళుగా బండరాళ్ళుగా తగులుతూ ఉంటాయి. వాటన్నిటినీ జయించాలి.
చాలా ఉన్నాయి. వాయుమండల దురాత్మల సమూహములను జయించాలి, శరీర సంబంధమైన క్రియలను జయించాలి, లోక సంబంధమైన వాటిని జయించాలి. ఇలా అనేకమైన వాటిని మనం జయించి పోరాటం చేయగలిగితేనే ఇరుకు మార్గం గుండా ప్రయాణం చేయగలుగుతాం. లేకపోతే ఇరుకు మార్గంలో ప్రయాణం చేయలేమండి. ఈ వేటి వేటి మీద మనం పోరాటం చేయాలో, వేటిని జయించాలో కొన్ని విషయాలు మనము ధ్యానిద్దాము. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో అపోస్తుడైన పౌలు గారు రాస్తూ పరిశుద్ధాత్మ యొక్క సహాయం చేత ఈ రీతిగా మాట్లాడుతున్నారు. కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుడి. ఏమండి, ఈరోజు ఒక విషయమును గురించి మనం నేర్చుకొని మనం ముందుకు వెళ్దాము. భూమి మీద ఉన్న మీ అవయవములను, మీ శరీరమును మొట్టమొదటిగా జయించాలి. శరీరంతో పోరాటం చేయాలి. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు రక్తంలో నీవు కడగబడ్డావు. యవన స్త్రీ, యవన పురుషుడా, జారత్వం మీద మీరు పోరాటం చేయాలి. జారత్వం అంటే ఫార్నికేషన్. ఏమండి, వివాహము కాకుండానే స్త్రీ పురుషులు కలిసి జీవించడం అనేది జారత్వం. సినిమా వాళ్ళు అదే చెప్తున్నారండి, పర్లేదండి జారత్వం చేసిన. సీరియల్స్ మీకు అదే చెప్తున్నాయి, జారత్వం చేసినా పర్లేదు. జారత్వం అంటే వివాహము కాకుండానే ఒక స్త్రీ ఒక పురుషునితో తిరగడం, ఒక పురుషుడు ఒక స్త్రీతో తిరగడం జారత్వము, దేవునికి వ్యతిరేకమైన పాపము. ఏమండి, నీవు దేవుని మందిరానికి వెళ్తున్నావు ప్రియమైన యవన సహోదరుడా, ప్రియమైన యవన సహోదరి, దేవుని మందిరానికి వెళ్తున్నావు. వివాహము కాకుండానే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే అది జారత్వము, ఫార్నికేషన్, దేవునికి వ్యతిరేకమైన పాపం చేస్తూ ఉన్నావు. దేవుని యొక్క తీర్పులోకి నువ్వు వెళ్ళిపోతావు. అది నిన్ను అడ్డురాయిగా ఇరుకు మార్గం నుండి ప్రయాణం చేయనివ్వదు. నువ్వు ఇరుకు మార్గంలో వెళ్ళాలనుకుంటా కానీ జారత్వం అనేది నీ ఎదురుగుంటూ వచ్చి నిన్ను పక్కకు లాగేసి యేసు ప్రభు మార్గంలో నడవనివ్వదు. తద్వారా నీకే నష్టం. అందుకని యేసయ్య అన్నారు, ఇరుకు మార్గంలో ప్రవేశింప పోరాడుడి. నువ్వు జారత్వంలో పడిపోయావా? అయితే ఈ ఉదయకాల సమయమందు యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను బ్రతిమలాడుకుంటున్నారు. ఆ పాపం నుండి బయటికి రా. ఆయన నిన్ను పవిత్రపరుస్తాడు, ఆయన రక్తంలో కడుగుతాడు, ఆయన నిన్ను ప్రత్యేకపరుస్తాడు, ఆయన పరిశుద్ధాత్మ చేత నింపుతాడు, ఆయన నిత్య రాజ్యము చేరే మార్గంలో నిన్ను నడిపిస్తాడు. ఆ రీతిగా ప్రభు నీకు సహాయం చేసి ముందుకు నడిపించునుగాక. ప్రభు చిత్తమైతే మరొకసారి ఇదే సిరీస్లో మనము దేవుని యొక్క వాక్యమును వినుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. Praise Lord. మీ అందరికీ వందనములు.